Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నం ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ఎమ్మెల్యే గణేష్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నర్సీపట్నం మున్సిపాలిటీలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో 23వ వార్డులో వైసీపీ నాయకులతో కలిసి ఆయన ఇంటింటా ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2014లో ఆచరణ సాధ్యం కాని మోసపూరిత వాగ్దానాలు చంద్రబాబు నాయుడు ఇచ్చి వాగ్దానాలు తుంగలో తొక్కిన సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2019లో కేవలం 2 పేజీల మేనిఫెస్టోని విడుదల చేసి అందులో 99% వాగ్దానాలను పూర్తి చేసి తన నిజాయితీని నిలబెట్టుకున్నామన్నారు. నర్సీపట్నం నియోజకవర్గంలో సంక్షేమ పథకాలతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశారన్నారు. గత 5 ఏళ్లలో నర్సీపట్నం నియోజకవర్గంలో తాను ఏ విధంగా డెవలప్ చేశారో ఆయన వివరించారు. గత ప్రభుత్వంలో మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి సుమారు వందల కోట్ల రూపాయలు దోసేశారన్నారు. అయ్యన్న పాత్రుడు గెలిస్తే నర్సీపట్నం సర్వనాశనం అవుతుందన్న సంగతి ప్రజలు గమనిస్తున్నారన్నారు. గడచిన 5 ఏళ్లలో నర్సీపట్నంలో గుండాయిజం, రౌడీయిజం లేని పరిపాలన సాగిందని, అలాగే రానున్న కాలంలో మీకు శాంతియుత పరిపాలన కావాలో రౌడీయిజం పరిపాలన కావాలో నర్సీపట్నం ప్రజల మనసు సాక్షికే వదిలేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం నియోజకవర్గ వర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Right sir. Sir అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి 3వ వార్డుకి సంబంధించి మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది, డోర్ డోర్ కార్యక్రమం. దీనిలో భాగంగా ముఖ్యంగా మరి జమీల్ గారు, పెద్దలు జమీల్ గారు పాల్గొన్నారు. అలాగే చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించిన మరి మామిడి శ్రీని గారు, అరుణ్ గారు, కౌన్సిలర్ గారు, స్థానిక కౌన్సిలర్ గారు, పెద్దలు మరిడి గారు, ఇంకా పెద్దలు నాగరాజు గారు, వీళ్ళందరూ పెద్దలందరూ కూడా సమక్షంలో, నాయకుల సమక్షంలో మంచి బ్రహ్మాండంగా ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా నీరాజనం పలకడం జరుగుతుంది. ఎందుకంటే చూస్తే నిన్నటి నుంచి మేము స్టార్ట్ చేసాం. నిన్న ఉదయం వార్డు కానీ రాత్రి వార్డులు కానీ చూస్తే అందరూ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా 100కి 100% ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు చేసుకోండి అని చెప్పి సిద్ధంగా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు ఒక విషయం చెప్పాలి. ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడతారు, చాలా మాట్లాడుతున్నారు, ఇది దోపిడీ అంటారు మాట్లాడితే. ఒకటే విషయం మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలు కానీ, ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న పెద్దలందరికీ కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇందులో అందరూ కూడా అఫీషియల్ చాలామంది ఉన్నారు, లాయర్లు ఉన్నారు, అలాగే మరి టీచర్స్ ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ముఖ్య వ్యాపారస్తులు ఉన్నారు. అందరూ కూడా ఒక్కసారి మీ ద్వారా అయ్యన్న పాత్రుడిని ప్రశ్నించేది ఏంటంటే, ఈరోజు 1983 సంవత్సరంలో నీ ఆస్తులంతా, ఈరోజు ఆస్తులంతా, ఇదే 1994లో అందరు నియోజకవర్గంలో నాయకులందరూ కలిపి ఒక జీపు కొనిచ్చారు. కానీ ఈరోజు నువ్వే అందరికీ జీపులు ఇచ్చే పరిస్థితి, అంటే ప్రతి ఇంటికి కూడా జీప్ ఇచ్చే స్థితికి ఈరోజు వచ్చావంటే దానికి కారణం ఏంటంటే వందల ఎకరాలు బినామీ ఎకరాలు, వందల కోట్ల రూపాయలు సంపాదించాలని చెప్పి మీ ద్వారా తెలిపాల్సిన జరుగుతుంది. ఇంకా చూస్తే ఈరోజు నర్సీపట్నంలో మాకు తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా రౌడీజం తెలుసు, ఏ విధంగా గూండాయిజం తెలుసు, ఏ విధంగా దోచుకున్నా తెలుసు. దానికి 100 రెట్లు ఎక్కువ అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరి మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడు. రేపు రాబోయే రోజులు ఆయన దృష్టిలో పెట్టుకోండి నియోజకవర్గ ప్రజలు కానీ ముఖ్యంగా మున్సిపల్ ప్రజలందరూ కూడా ఈ ఒక పొరపాటున అయ్యన్న పాత్రుడు 67 సంవత్సరాలు వచ్చాయి మనం చెప్పి స్వానుభూతిగా కానీ మీరు వేసి గెలిపించినట్లయితే ఈ నర్సీపట్నం సర్వనాశనం చేసేస్తాడు వాళ్ళ పెద్ద కొడుకు మరుగుజ్జు పాత్రుడు అని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ, మరి ఎట్టి పరిస్థితులు కూడా ఒకసారి ఓటర్లందరూ కూడా మరి పెద్దలందరూ కూడా మున్సిపల్ పెద్దలందరూ కూడా చూడండి, ఆ అయ్యన్న పాత్రుడి కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఆలోచనలు ఏ విధంగా చూడండి, ఏ విధంగా బిహేవియర్ ఉందో చూడండి. ఆయనకి కానీ అవకాశం ఇస్తే పొరపాటున నర్సీపట్నం సర్వనాశనం చేస్తాడని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరి మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు మరి అందరికీ అందించి మంచి మెజార్టీతో గెలిపించాలని, నన్ను ఎంపీ గారిని గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఈ నర్సీపట్నం నియోజక ప్రజలకు ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ అందరూ కూడా కోరుతున్నాను. జై జగన్. నమస్కారం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.